true9news కి స్వాగతం. నేను సుమలత. విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్ది అభివృద్ధి దిశలో తీసుకువెళ్తానని సుజనా చౌదరి పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ విస్తృత స్థాయి సమావేశం భవానీపురంలోని కార్యాలయంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ బీజేపీ అభ్యర్థి వై సుజనా చౌదరి మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలోని ముఖ్య సమస్యలు గుర్తిస్తున్నామని, త్వరలోనే మేనిఫెస్టో రూపొందిస్తామని తెలిపారు. నియోజకవర్గంలో రోడ్లను విస్తరించడంతో పాటు విద్యుత్ లైన్లను అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రత్యర్థి పార్టీలపై విమర్శలకు ప్రాధాన్యత ఇవ్వకుండా అభివృద్ధి మాత్రమే ధ్యేయంగా ముందుకు సాగుతామని చెప్పారు.
కానీ అంతా మన మంచిగా అనుకోండి. నన్ను గెలిపించడం ఒక వంతు అయితే, చిన్ని గారిని గెలిపించడం ఇంకొక వంతు అయితే, పూర్తిగా నన్ను ఉపయోగించుకోండి, నాతో పని చేయించుకోండి. ఏది అసాధ్యం అనేది లేదు, ప్రతిదీ సాధ్యమే. కల్పన సంకల్పన ఉంటే మనం సాధించలేనిది లేదు అనేది నా గట్టి నమ్మకం. We will never fail until we stop trying. ఏదైనా సరే ప్రయత్నం చేసి, ఇందాక సిద్ధార్థనాథ్ సింగ్ గారు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ మంత్రి అయినా మంత్రి కాకపోయినా, సుజనా చౌదరి ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా, ఎంపీ అయినా ఎంపీ కాకపోయినా, స్వతహా వెళ్ళి వెస్ట్ నియోజకవర్గాన్ని ఎలా మనం డెవలప్ చేయాలనే దాని మీద అహర్నిశలు నేను పనిచేస్తాను. వెస్ట్ నియోజకవర్గం మహర్దశ పట్టిందిరా బాబు అనే విధంగా తేవాలి. మన నియోజకవర్గాన్ని చూసి చుట్టుపక్కల ఎమ్మెల్యేలు అందరూ అసూయ పడకుండా మన ఫాలో అవ్వాలి, వాళ్ళు మన దగ్గర సలహాలు తీసుకోవాలి. ఆ విధంగా మీరు అందరూ సహకరించండి. బ్రహ్మాండంగా మనం గెలిపించడం అంటే గెలిపించడం కాదు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. మోడీ గారిని పంపించినందుకు వారికి తీసుకెళ్లి మనం ఇది గిఫ్ట్గా ఇవ్వాలి. సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఇంకా నా బాధ్యత పెంచారు. ఆయన చెప్పిన increase my responsibilities the way you are told.
I'll give you one more responsibility. One more responsibility. Let the election be over. You make him, elect him. Government forms here, government forms in Delhi, which is going to happen. He will make arrangement for all the workers who wish to go to Ayodhya.
Ayodhya. Yes.
I will make the arrangement there.
Yes.
ఓకే, ఆయన చెప్పింది 100% చేసి తీరదాం. తర్వాత అలాగే దాన్ని చూసి వచ్చి సలహాలు సంప్రదింపులు ఇస్తే ఇంద్రకీలాద్రి మన కనకదుర్గమ్మ వారి టెంపుల్ కూడా మనం అలా అంతకంటే బ్రహ్మాండంగా చేయించుకుందాం. అట్లాగే ఇప్పుడు ఈ పశ్చిమ నియోజకవర్గంలో నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా సలహాలు ఉంటే మీరు ఇవ్వండి. అందరూ రాసిస్తే ఒక QR code కూడా ట్రై చేస్తా ఉన్నాం. దాని ప్రకారం కనుక అయితే మీరు ఇచ్చే ప్రతి సలహాని మనం రికార్డ్ చేసుకొని రేపు గెలిచినాక సలహాలు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి ఏమో మేనిఫెస్టోలో పెట్టచ్చు. అన్ని చాలా మర్చిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మర్చిపోకుండా ఉండటానికి అన్ని రికార్డ్ చేయండి. ఆ రికార్డ్ ప్రకారం ఒక రోజు కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే 100 రోజుల్లో ఇనిషియేషన్ అయితే అట్లీస్ట్ స్టార్ట్ అయితే చేపిద్దాం. మనం చెప్పినవి అన్ని కంప్లీట్ అవడానికి టైం పట్టచ్చు. అసాధ్యమని మనం ఏరుకున్న ఊరికనే చేస్తాం అనేది మనం చెప్పకూడదు. సాధ్యమైనయే చెబుదాము, సాధ్యమైనయే చేసి.